జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమస్య మీద లీడ్ తీసుకున్నప్పుడు దాని మీద పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఇమీడియట్గా ఆ ప్రాబ్లమ్ని షార్ట్అవుట్ చేసేసాం అని చెప్పే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. మొన్న మధ్యన మిర్చి రైతుల విషయంలో అదే జరిగింది. తర్వాత ఆయన పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు, తర్వాత టమాటా రైతులను పరామర్శించారు. ఇలాగే ఇప్పుడు తాజాగా మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్తున్న నేపథ్యంలో లేదు మేము 4 రూపాయలు ఎక్కువ ఇస్తున్నాం, మామిడి రైతును ఆదుకున్నాం అనేది ప్రభుత్వం తాజాగా ఇచ్చిన వివరణ. దీని మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. Chandrababu సొంత జిల్లా అయిన చిత్తూరులో మామిడి రైతులను గిట్టుబాటు ధర కల్పించకుండా కష్టాలు పాలు చేశారని YCP regional coordinator Peddireddy Ramachandra Reddy, party Chittoor Tirupati జిల్లాల అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నెల 9న మామిడి రైతులకు అండగా ఉండేందుకు బంగారుపాలెం వస్తున్నారని తెలిసి రైతుల సమస్యలు ఇప్పుడు గుర్తొచ్చాయా Chandrababu అంటూ ప్రశ్నించారు. తిరుపతి మారుతీనగర్లో పెద్దిరెడ్డి క్యాంప్ కార్యాలయంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే వైఎస్ Jagan పర్యటన విజయవంతం చేయాలి అని చెప్పి వీళ్ళందరూ కార్యకర్తలకి పిలుపునైతే ఇచ్చారు. ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతం, పైగా అది చిత్తూరు ప్రాంతం కాబట్టి ఏ స్థాయిలో Jagan కి ఆదరణ ఉంటుంది అనేది. అయితే ఇక్కడ ఇంకో కీలకమైన అంశం ఏంటంటే ఇప్పుడు నెల్లూరు పర్యటన వాయిదా వేసుకున్నారు. మరి చిత్తూరు విషయంలో యథావిధిగా ఆ పర్యటన సాగుతుందా లేదా అనేది ఒక కీలకమైన అంశం. అక్కడ కూడా ఈ భద్రతా ప్రాబ్లం, సెక్యూరిటీ ఇబ్బంది ఏమన్నా వస్తుందా అనేది, ఎందుకంటే Jagan వస్తుంటే జనం ఏ స్థాయిలో వస్తున్నారో చూడొచ్చు. మొన్న ఆ రెంటపాళ్ల పర్యటన కానీ, అంతకుముందు పొదిలిలో చేసిన పర్యటన కానీ, అప్పుడు గుంటూరు మిర్చి యార్డుకు వచ్చినప్పుడు కానీ, ఎక్కడ చూసినా సరే భారీ స్థాయిలో అయితే జనం అయితే వస్తారు. అలాగని చెప్పి వాళ్ళని కంట్రోల్ చేస్తారా, వాళ్ళ మీద కేసులు పెడతారా ఏంటంటే ప్రభుత్వం ప్రతిపక్ష నాయకుడు పర్యటనను సజావుగా సాగేలా చూడాలి కానీ పర్యటన అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వాన్ని ప్రజల్లోకి వెళ్తే అది కూటమి ప్రభుత్వానికే దెబ్బ, అది ఆలోచించుకోవాలి. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేయకుండా ఇంట్లో కూర్చుంటారంటే ఇంట్లో కూర్చుంటున్న దానికి ప్రతిపక్ష నాయకుడు ఎందుకు అనేది వాళ్ళే విమర్శిస్తారు, టీడీపీ నాయకులు విమర్శిస్తారు. అలాగని చెప్పి ఆయన జనాల్లోకి వెళ్తే అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పుడు ఏం జరుగుద్ది అనేది చూడాలి. మొత్తానికి 10వ తేదీన అయితే Jagan పర్యటించబోతున్నారు చిత్తూరు జిల్లాలో.